Hi friends, welcome to NAATU VYDHYAM. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కా అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే doctor contact number eight three two eight five six one nine seven five లేదా nine seven zero three double seven four seven double four call చేసి వారి యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు నేను చాలామంది కూడా ఎక్కువగా మాకు కాల్ చేసి, యుక్త వయసులో ఉన్న వాళ్ళు, పెళ్లి కాని వాళ్ళు ఎక్కువగా మాకు ఫోన్ చేసి అడుగుతున్న సమస్యకు ఒకే ఒకటి, hasthaprayogam వల్ల సమస్యలు వస్తాయా, ఒకవేళ వస్తే వాటిని ఎలా గుర్తించాలి, వాటిని పరిష్కరించుకోవడం ఎలా. అయితే చాలా వీడియోస్ కూడా నేను ఇంతకుముందు కూడా దీని గురించి తీయడం, ఎన్నో రకాల వీడియోస్, ఎన్నో రకాల రెమెడీస్ కూడా చెప్పడం అనేది జరిగింది. అయితే చాలామంది కూడా ఇంకా దీని మీద ఒక రకమైనటువంటి అవగాహన అనేది కలగక ఇంకా ఇబ్బంది పడుతున్నారు. అయితే చాలామంది కూడా చెప్తూ ఉంటారు, సార్ మీ వీడియోస్ చూసిన తర్వాత నిజంగా మేము రియలైజ్ అయ్యి చాలా వరకు కూడా మేము కంట్రోల్ చేసుకున్నాము, ఇప్పుడు వరకు మాకు బాగుంది, సో ఎందుకంటే తెలియక మేము ఎన్నో మిస్టేక్ చేసాం, బట్ ఉన్న ఒకవేళ మాకు అలాంటి చేయడం వల్ల ఏదైనా ప్రాబ్లం వచ్చి ఉండి మేము గుర్తించలేనట్లయితే దాన్ని క్యూర్ చేసుకోవడం ఎలా, దీనికి ఏదైనా చక్కని చిట్కాలు ఉంటే చెప్పండి అని అంటున్నారు. అయితే వాస్తవానికి సమస్య అనేది hasthaprayogam చేసిన వెంటనే రావాలని ఏం లేదు, సర్టెన్ ఏజ్లో రావచ్చు, లేదంటే వెంటనే రావచ్చు, వేరే కారణాల వల్ల వచ్చినా కూడా దీనివల్లనే వచ్చిందని కూడా అనుకునే అవకాశం కూడా ఉంది. సో ఏది ఏమైనప్పటికీ కొంత వీక్నెస్ అనేది మాత్రం రావడం జరుగుతుంది. ఆ వీక్నెస్ని పూర్తిగా క్యూర్ చేయడానికి ఒకవేళ మీకు సమస్య ఉండవచ్చు, లేకపోవచ్చు. చాలామంది అనుకుంటారు దీనివల్ల ఎలాంటి సమస్య లేదు, డాక్టర్లు చెప్తున్నారు కదా అంటున్నారు. కానీ ఎంతోమంది సమస్యను ఫేస్ చేస్తూ మా వద్దకు వచ్చి చాలామంది బాధపడుతూ ఉంటారు. తెలిసి తెలియక పెళ్లి చేసుకొని అప్పుడు ఆ టైంలో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ మీ ఇలా చేసుకోవడం వల్ల ఇలాంటి నష్టం జరిగిందని చాలామంది కూడా మాకు రెమెడీస్ కోసం అని, మెడిసిన్ కోసం అని కాల్ చేస్తూ ఉంటారు. సో మీకు సమస్య ఉందా లేదా అని మీకు తెలియని పరిస్థితుల్లో కూడా ఇప్పుడు నేను చెప్పే చిట్కాని కనుక మీరు ఫాలో అయినట్లయితే, ఒకవేళ మీరు ఈ వీడియో చూసి చాలామంది కూడా ఇప్పుడు రియలైజ్ అవుతున్నారు, ఏంటంటే ఈ సమస్య వల్ల చాలా వరకు ఇబ్బందులు వస్తున్నాయని రియలైజ్ అవుతున్నారు. కొంతమంది భయపడి కూడా మానివేస్తున్నారు. సో ఎట్ ఏ టైం మానివేయడం కూడా అంత కరెక్ట్ కాదు, ఎందుకంటే అది కూడా ఒక రకంగా వీక్నెస్ తయారైపోయి లోపల ఇబ్బంది పడుతుంది. క్రమక్రమంగా తగ్గించుకోవడం అనేది చాలా మంచి ప్రయత్నం అన్నట్టు. సో ఇకపోతే మీరు ఒకవేళ భయపడుతున్నారా, లేదంటే మీకు వచ్చిందా, లేదంటే మీరు ఇంకా ఇబ్బందులలో పడుతూ ఉన్నారా అని అనుకున్నట్లయితే కనుక ఇప్పుడు నేను చెప్పబోయే రెమెడీ తోటి తప్పకుండా మీకు ఎలాంటి సమస్య ఉన్నా లేకపోయినా పర్వాలేదు, దీనివల్ల మనకు వచ్చే నష్టం అయితే ఉండదు. ఎందుకంటే ఆయుర్వేదంలో ఎప్పుడు కానీ ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కానీ నష్టాలు కానీ అది ఎప్పుడు ఉండదు. అది ఎంతో కొంత శరీరానికి మేలు చేయడమే తప్పించి కీడు చేయడం మాత్రం జరగదు. కాబట్టి ఇప్పుడు మీరు చేసేది ఏంటంటే, మీకు సమస్య ఉంది అనుకున్నా లేదనుకున్నా, మీకు ఒకవేళ సమస్య బాధపడి తీవ్రంగా ఉన్నా ఈ చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి పరిష్కారం లభిస్తుంది. చాలా తక్కువ వ్యవధిలోనే మీకు దీనికి ఒక మంచి సొల్యూషన్ అనేది మీకు కూడా తెలిసిపోతూ ఉంటుంది. ఇక చాలామంది కూడా త్వరగా క్యూర్ అవ్వాలి. కొంతమంది అంటారు, సార్ నాకు నెల రోజులలో మ్యారేజ్ ఉంది, రెండు నెలల మ్యారేజ్ ఉంది, ఆరు నెలల మ్యారేజ్ ఉంది, కానీ నాకు ఈ సమస్య ఉంది, దీంతో నేను చాలా ఇబ్బంది పడుతున్నాను అనుకున్నారు అనుకోండి. అలాంటి వాళ్ళు కూడా ఇప్పుడు నేరుగా మా వద్దకు వచ్చి మెడిసిన్ లాంటిది కూడా పొందే అవకాశాన్ని కలిగిస్తున్నాము. ఇంకా ఇప్పుడు ప్రస్తుతానికి అయితే చాలా మంది రాలేకపోతున్నారు, ఎందుకంటే లాక్డౌన్ సందర్భంలో చాలా మంది కూడా బయటికి రాలేని పరిస్థితి ఉంది. సో మీరు ఇంటి వద్దనే ఉండి కూడా ఆర్డర్ చేసుకునే అవకాశాన్ని కూడా మేము కలిగిస్తున్నాము. మీ సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం చిట్కాల కన్నా మెడిసిన్ వాడకమే చాలా అవుతుంది. ఎందుకంటే చాలా మంది అడుగుతారు, మీరు చిట్కాలు చెప్తూ ఉంటారు, మళ్ళీ మెడిసిన్ తీసుకోమంటారు, ఏది కరెక్ట్ అని అడుగుతుంటారు. చిట్కాలు అనేవి స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు తెలిసి తెలియదా, కరెక్ట్గా ఉందా లేదా అనుకున్నప్పుడు చిట్కాలని చక్కగా ప్రభావం చూపిస్తాయి.
సమస్య తీవ్రంగా ఉంది, చాలా రోజుల నుంచి కనుక మీరు చేస్తూ ఇబ్బంది పడుతూ ఉన్నట్లయితే కనుక ఏ చిట్కాలు కూడా మీకు అంత పెద్దగా రిజల్ట్ చూపించవు. ఎందుకంటే సమస్య తీవ్రంగా ఉన్నప్పుడు ఖచ్చితంగా మెడిసిన్ వాడుకొని తీరాల్సిందే. సో ఎందుకంటే మీరు రెండు చెప్తూ ఉంటాం, బ్యాలెన్సింగ్ ఉండాలి. ఎందుకంటే తక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు, ఎక్కువ సమస్య ఉన్న వాళ్ళు ఉంటారు. ఎక్కువ సమస్య వాళ్ళు కూడా ఇదే చిట్కా ఫాలో అయ్యారు అనుకోండి, మళ్ళీ ఎన్ని రోజులైనా కూడా దానికి రిజల్ట్ అనేది రాదు. వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళ సమస్య త్వరగా క్యూర్ చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కాబట్టి మెడిసిన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు రాలేని పరిస్థితిలో ఉంటే నేరుగా మాకు కాల్ చేయండి, లేదంటే మీ అడ్రస్ని మాకు వాట్సాప్ ద్వారా తెలియచేయండి. తప్పకుండా మేము మీకు రెస్పాండ్ అవుతాము. దాని ద్వారా మీరు మెడిసిన్ని పొంది మీ వద్దనే ఇంటి వద్దనే ఉండి కూడా మీరు మెడిసిన్ని పొంది దీనికి అంటే ఈ టైంలో కూడా మంచిగా క్యూర్ చేసుకోవచ్చు, ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా. ఎందుకంటే ఇప్పుడు బయట చాలా వరకు కూడా ఫుడ్ కంట్రోలింగ్ చాలా మంది చేస్తున్నారు. ఎందుకంటే ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్ లేవు, రెస్టారెంట్ లేవు, ఏం లేవు. కాబట్టి ఇలాంటి సందర్భంలో మీ సమస్యను క్యూర్ చేసుకోవడం చాలా చాలా ఈజీగా ఉంటుంది. ఎందుకంటే బయట ఫుడ్ ఏం తీసుకోము, ఓకేనా. మనకు అదేవిధంగా ఫాస్ట్ ఫుడ్స్ ఏమి ఉండవు, ఇంట్లో ఫుడ్ మాత్రమే తింటూ ఉంటాం. కాబట్టి మీకు సమస్య ఉంటే this is the rye right time అన్నట్టు. ఇదే మీకు ఖచ్చితంగా మెడిసిన్ వాడుకొని క్యూర్ అవడానికి చాలా చక్కటి సమయం. ఎందుకంటే ఎలాంటి ప్రోత్సాహం బయట నుండి రాదు కాబట్టి. కాబట్టి మీరు ఇప్పుడు చెప్పబోయే చిట్కాను ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు మంచి రిజల్ట్ రాబోతుంది. ఆ చిట్కా ఏంటి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. దీనికి మనకు కావాల్సిందల్లా మోదుగా, దీన్నే పలాస పుష్ప చూర్ణం అంటారు. అంటే మోదుగ చెట్టు యొక్క పూల చూర్ణం అన్నట్టు ఇది. అదేవిధంగా సుగంధ పాల చూర్ణము ఆల్రెడీ చాలా మంది కూడా తెలుసు. అదేవిధంగా అక్కలకర్ర చూర్ణము. ఈ ఇందులో ఈ సుగంధ పాల చూర్ణం అనేది శరీరానికి చలవ చేయడానికి, నరాల బలానికి పెంచడానికి, అదేవిధంగా ఈ మోదుగ చూర్ణము, అదేవిధంగా ఈ అక్కలకర్ర చూర్ణము, ఈ రెండు చూర్ణాలు కూడా శరీరం యొక్క హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడానికి, అదేవిధంగా నరాల బలహీనతను కూడా తగ్గించడానికి, అదేవిధంగా శరీరానికి మంచి బలాన్ని, అదేవిధంగా కొంచెం యవ్వనంలాగా తయారు చేయడానికి ఈ రెండు కూడా చక్కగా ఉపయోగపడతాయి. ఇప్పుడు దీన్ని ఎలా కలుపుకోవాలి, ఎలా వాడుకోవాలి అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. మోదుగ చూర్ణము ఒక పావు చెంచాడు, అక్కల కర్ర చూర్ణము ఒక పావు చెంచాడు, సుగంధ పాల చూర్ణము సుగంధ పాల చూర్ణము ఒక అర చెంచాడు. ఇలా తయారు చేసినటువంటి ఈ మిశ్రమాన్ని సుమారుగా ఒక చెంచాడు ఈ మిశ్రమాన్ని ఉదయం పూట, అదేవిధంగా రాత్రి పూట రెండు పూటలా కూడా పాలలో కలుపుకొని తాగుతూ ఉన్నట్లయితే శరీరంలో ఎలాంటి బలహీనతలు ఉన్నా, నరాల బలహీనతలు ఉన్నా, హార్మోన్స్ డెవలప్మెంట్ సరిగ్గా లేకపోయినా, అదే వీక్నెస్ ఉన్నా, ఇంకా ఏ విధమైనటువంటి సమస్యలు ఉన్నా కూడా పూర్తిగా తగ్గిపోవడం అనేది జరుగుతుంది. ఈ చిట్కాను నేను చాలామంది కూడా సజెస్ట్ చేయడం జరిగింది. స్టార్టింగ్లో ఉన్న వాళ్ళు చాలా వరకు కూడా మంచి రిజల్ట్ అయితే కొంతమందికి ఇవి దొరకడం అంటున్నారు, బట్ ప్రయత్నించాలి, తప్పకుండా దొరుకుతుంది. ఏదో ఒక ఆయుర్వేదిక్ షాప్లలోనే దొరుకుతాయి ఇవి, బయట ఎక్కడ కూడా అవైలబుల్గా ఉంటాయి. మంచి నాణ్యత ఉన్నటువంటి ఆయుర్వేదిక్ షాప్లలోనే తీసుకోండి. ఈ రెమెడీ కనుక ఏ ఇయర్ అంటే అంటే ఇన్ని సంవత్సరాల వాళ్ళు, అన్ని సంవత్సరాల వాళ్ళు, ఏ సంవత్సరాల వాళ్ళతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరు కూడా మీ హెల్త్ ఎలా ఉన్నా సరే దీన్ని ఒక రెగ్యులర్గా మనం ఎలా అయితే టీ తాగుతామో, ఎలా అయితే వాటర్ తాగుతామో, పాలు తాగుతామో, అదేవిధంగా రెగ్యులర్గా కూడా దీన్ని ఇలాగే తీసుకోవడం వల్ల చాలా మంది కూడా మంచి ఎనర్జెటిక్గా, అంటే మీకు వయసు పెరిగినా కూడా మంచి ఎనర్జెటిక్గా తయారవడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ రెమెడీని ఫాలో అవ్వండి, తప్పకుండా మీకు చక్కటి రిజల్ట్ రావడం అనేది జరుగుతుంది. సో ఫ్రెండ్స్, మీ సమస్య కనుక తీవ్రంగా ఉన్నట్లయితే తప్పకుండా డాక్టర్ గారిని సంప్రదించండి, వారి యొక్క సలహాలని సూచనల్ని ఫాలో అవ్వండి. మరి మీకు త్వరగా క్యూర్ అవ్వాలి, సమస్య ఎక్కువగా ఉంటే మాత్రం మెడిసిన్ వాడుకోవాల్సిందే. ఇప్పుడు లాక్డౌన్ సమయంలో కూడా మీ వద్దకు మేము మెడిసిన్ పంపించడానికి కొరియర్ ద్వారా కూడా ఎంతో మంది కూడా ఆర్డర్ చేస్తున్నారు. ఎందుకంటే చాలా గ్యాప్ వచ్చింది, చాలా మంది కూడా మెడిసిన్ మిడిల్లో ఆపేసిన వాళ్ళు కూడా ఉన్నారు, కొత్తగా వాడాలని కూడా ప్రయత్నిస్తున్న వాళ్ళు ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు చక్కగా ఇంట్లో కూర్చొని మెడిసిన్ వాడుకుంటూ ఆరోగ్యాన్ని త్వరగా ఇంప్రూవ్ చేసుకునే అవకాశాన్ని కూడా మేము కల్పిస్తున్నాము. సో మీ సమస్య వెంటనే కనుక మీకు సమస్యతో బాధపడుతున్నట్లయితే వెంటనే మాకు కాల్ చేయండి, తప్పకుండా మీ సమస్య మంచి పరిష్కారాన్ని ఇస్తాం. చాలా చక్కటి కొత్త జీవితాన్ని మీరు త్వరలోనే ప్రారంభించవచ్చు. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాలని సూచనలు నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you.